Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe chicken sixty five dum biryani. మనం ఎక్కువగా ఇష్టపడి తినే బిర్యానీలలో ఒకటి చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ. ఈ బిర్యానీని ఇంట్లోనే అచ్చంగా హోటళ్లలో, రెస్టారెంట్లలో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో అదే విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరింకెందుకు ఆలస్యం, చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీని ఇంట్లోనే హోటల్ స్టైల్లో మనం ఒక పక్క బిర్యానీని ప్రిపేర్ చేస్తుంటేనే ఇంకో పక్క నోట్లో నీళ్ళూరిపోయేంత టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఏ బిర్యానీకైనా ముందుగా రైస్ని నానబెట్టి తీసుకుంటే రైస్ పొడి పొడిగా పలుకుగా లేకుండా చాలా టేస్టీగా రెడీ అవుతుంది. అందుకోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కేజీ వరకు బాస్మతి రైస్ని వేసి వాటర్ పోసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడగండి. తర్వాత బియ్యం మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి రెండు గంటల పాటు పక్కన పెట్టండి. తర్వాత బిర్యానీ మంచి ఫ్లేవర్ కోసం చిన్న మిక్సీ జార్ను తీసుకొని అందులో ఆరు నుంచి పది వరకు మిరియాలు, నాలుగు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. వీలైతే మీరు రోట్లో దంచుకొని కూడా తీసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న మసాలా ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత చికెన్ని కలపడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో సాల్ట్ వేసి శుభ్రంగా కడిగిన ఒక కేజీ వరకు చికెన్ని తీసుకోండి. నేను బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను, మీరు బోన్స్తో ఉన్న చికెన్ని కూడా తీసుకోవచ్చు. నేను కేజీ రైస్కి కేజీ చికెన్ని తీసుకున్నాను. కావాలంటే మీరు చికెన్ క్వాంటిటీని కాస్త తగ్గించి కూడా తీసుకోవచ్చు. ఇలా బౌల్లోకి వేసుకున్న చికెన్లోనికి ఒక స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా. బిర్యానీ మంచి ఫ్లేవర్ కోసం ముందుగానే గ్రైండ్ చేసి తీసుకున్న మసాలాను కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేయండి. మిగిలిన మసాలాను వేరే కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం, మూడు టేబుల్ స్పూన్ల వరకు కారంను వేయండి. కారం క్వాంటిటీ మీరు తినే ఘాటును బట్టి కాస్త పెంచి లేదా తగ్గించి వేసుకోవచ్చు. మనం చేసేది చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ కనుక చికెన్ని ఫ్రై చేసి తీసుకుంటాం కాబట్టి మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదా, రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి.
తర్వాత మీడియం సైజ్గా ఉన్న నిమ్మకాయను తీసుకొని నిమ్మకాయలోని రసాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు పెరుగు. పెరుగు క్వాంటిటీ గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా తీసుకున్న పెరుగును ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పెరుగుని ఇలా వేస్తూ కలుపుకోవడం ద్వారా ఉండలు లేకుండా చక్కగా కలుస్తుంది. అంతేకాకుండా మనం చేసేది చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ కాబట్టి చికెన్ని ఫ్రై చేసుకునేటప్పుడు చికెన్ మరీ గ్రేవీ లాగా లూజ్గా లేకుండా చికెన్ థిక్నెస్ని బట్టి కొద్ది కొద్దిగా పెరుగుని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చికెన్ మసాలాలు చక్కగా కలిసిన తర్వాత చికెన్ ముక్కలను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేటప్పుడు మసాలా ఆయిల్లో విడిపోకుండా ఉండడం కోసం త్రీ ఎగ్స్ని వరకు బ్రేక్ చేసి వేసుకోండి. ఇలా ఎగ్స్ వేసి చికెన్ మిశ్రమాన్ని కలుపుకోవడం వలన చికెన్ మసాలా అనేది ఆయిల్లో విడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఎగ్స్ వేసిన తర్వాత చికెన్ అచ్చంగా రెస్టారెంట్ స్టైల్లో రావడం కోసం పావు టీ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ని వేయండి. మీరు ఇంట్లోకి సిక్స్టీ ఫైవ్ బిర్యానీలు ప్రిపేర్ చేస్తున్నట్టయితే ఫుడ్ కలర్ని స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఎగ్స్ ఫుడ్ కలర్ కలిసేలా బాగా కలపండి. ఇలా కలుపుకున్న మిశ్రమంపై మూతను పెట్టి వన్ అవర్ పాటు పక్కన పెట్టండి. ఇలా చికెన్ని వన్ అవర్ పాటు పక్కన పెట్టడం ద్వారా చికెన్కి మసాలా అంతా పట్టి బిర్యానీ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ పోసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన చికెన్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న పకోడీలా వేసుకోండి. ఆయిల్లో వేసిన చికెన్ పకోడీని వేయగానే కలపకుండా ఐదు నిమిషాల వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చికెన్ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. ఇలా కొద్దిసేపు హై ఫ్లేమ్లో కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన చికెన్ లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. ఇదే విధంగా కలిపి పెట్టిన చికెన్ మిశ్రమాన్నంతా చిన్న చిన్న పకోడీలా వేసుకొని ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోండి. తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో మూడు మీడియం సైజ్గా ఉన్న టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఐదు నుంచి పది పచ్చిమిర్చిని కూడా వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకున్న టమాటో మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ను వేయండి.
ఆయిల్ని గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ను తీసుకొని పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇలా వేసుకున్న ఆనియన్స్ను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయి లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో నుంచి సగం వరకు ఆనియన్స్ని గార్నిష్ కోసం ప్లేట్లోకి తీసిపెట్టండి. మిగిలిన సగం ఆనియన్స్ను అలాగే వదిలేయండి. ఇందులోనే కర్రీ పోపును ప్రిపేర్ చేసుకుందాం. అదే ఆనియన్స్లోనికి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటాల పేస్ట్ని వేసి టమాటాల మిశ్రమం పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. టమాటా చక్కగా ఫ్రై అయి ఆయిల్ తేలగానే ఒక స్పూన్ అల్లం, ఒక కప్పు వరకు పుదీనా, ఒక కప్పు వరకు కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత కారం వేసి కారం పోపు కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే ఒక కప్పు వరకు పెరుగును తీసుకొని ఉండలు లేకుండా బాగా కలిపి ఇలా ఫ్రై అవుతున్న కర్రీలోకి యాడ్ చేసుకోండి. పెరుగు వేసిన తర్వాత పెరుగు కలిసేలా ఒకసారి బాగా కలిపి మళ్ళీ కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. కర్రీపై ఆయిల్ చక్కగా తేలిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు బిర్యానీ మసాలాను వేసుకోండి. బిర్యానీ మసాలా అవైలబుల్గా లేనట్టయితే రెండు టేబుల్ స్పూన్ల వరకు గరం మసాలానైనా వేసుకోవచ్చు. మసాలా వేసిన తర్వాత మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలపండి. తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన చికెన్ ముక్కలు, మూడు రెమ్మల వరకు కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, పొడవుగా చాప్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగును వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా కర్రీ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కరివేపాకును పచ్చిమిర్చిని వేయడం వలన చికెన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కర్రీని మరొకసారి కలిపి ఇలా రెడీ అయిన కర్రీని పక్కన పెట్టండి.
రైస్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత బిర్యానీ మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే ఐదు నుంచి ఆరు లవంగా, ఆరు నుంచి ఎనిమిది వరకు ఇలాచి, కొంచెం పప్పాయ ఫ్లేవర్, మరాఠీ మొగ్గ, రెండు స్టార్ పువ్వులు, మూడు నుంచి నాలుగు బిర్యానీ ఆకులు, అలాగే రెండు ఇంచుల దాల్చిన చెక్క, రుచికి తగినంత ఉప్పు, సగం ముక్క నిమ్మరసాన్ని వేసి నిమ్మ ముక్కను కూడా అలాగే వాటర్లో వేసేయండి. ఇలా వేయడం ద్వారా రైస్ ప్యూర్ వైట్గా వస్తుంది. అలాగే ఒక స్పూన్ నూనెను కూడా వేస్తే రైస్ ఒకదానికి ఒకటి అంటుకుపోకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇలా రెడీ అయిన వాటర్ను స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే నానబెట్టిన బియ్యాన్ని వాటర్ రాకుండా యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. రైస్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో రైస్ని చెక్ చేస్తూ ఉండండి. బిర్యానీ కోసం రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఎయిటీ పర్సెంట్ అంటే రైస్ ఒక చిన్న ముక్కను తీసుకొని చేతితో గట్టిగా ప్రెస్ చేశారంటే కాస్త మెత్తగా అయిపోవాలి. ఇలా అయిపోతే బిర్యానీ కోసం రైస్ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉడికిన రైస్ని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా జల్లిబుట్టలో వేసి పెట్టండి. తర్వాత బిర్యానీ అడుగు పట్టకుండా ఉండడం కోసం స్టవ్ పై ముందుగా చపాతీ పెనాన్ని పెట్టండి. తర్వాత బిర్యానీని ప్రిపేర్ చేసే బౌల్ని స్టవ్ పై పెట్టుకొని రైస్ అడుగు పట్టకుండా ఉండేందుకు ఒక స్పూన్ నెయ్యిని వేయండి. తర్వాత ముందుగానే బౌల్లోకి తీసుకున్న రైస్ను సగం వరకు యాడ్ చేయండి. రైస్ను సగం వరకు వేసిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ కర్రీని ఒకే చోట కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కర్రీ రైస్ అంతా స్ప్రెడ్ అయ్యేలా వెడల్పుగా వేసుకోండి. కర్రీ మొత్తం వేసుకున్న తర్వాత మనం ముందుగానే మిగిల్చి ఉంచిన సగం రైస్ను కూడా కర్రీపై వేసుకొని రైస్ని కూడా కర్రీపై లేయర్లా అప్లై చేయండి. మొత్తం రైస్ను వేసుకున్న తర్వాత రైస్ పై గార్నిష్ కోసం ఫ్రై చేసి పెట్టిన బ్రౌన్ ఆనియన్స్, ముందుగానే ఫ్రై చేసి తీసుకున్న కాజు, సన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీర తరుగు, బిర్యానీ కలర్ఫుల్గా ఉండడం కోసం పావు కప్పు వాటర్లో పావు టీ స్పూన్ ఎల్లో ఫుడ్ కలర్ని కలిపి యాడ్ చేసుకోండి.
ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత బౌల్ పై మూతను పెట్టి బిర్యానీలో ఆవిరి బయటికి పోకుండా ఉండేందుకు వాటర్ ఉన్న బౌల్ను పెట్టుకోండి. ఇలా రెడీ అయిన బౌల్ను ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా ఉడికించిన బిర్యానీని వెంటనే సర్వ్ చేయకుండా పది నిమిషాల వరకు అలాగే వదిలేయండి. తర్వాత బౌల్పై మూతను తీసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీ రెడీ. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదూ. ఇలా రెడీ అయిన బిర్యానీని రౌండ్గా చాప్ చేసిన ఆనియన్స్ రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యానీని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.